Hi, welcome back to my channel MaheenVlogs. ఈరోజైతే నేను Afghani Chicken చేస్తున్నానండి. ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేనైతే ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకుంటున్నాను. అది బాగా శుభ్రం చేసాను. ఇప్పుడు మసాలాలు కావాల్సిన తీసుకుందాం. దీంట్లో టెన్ నుండి ఫిఫ్టీన్ వరకు వెల్లుల్లిపాయలు తీసుకుందాము. అల్లం లేదని అల్లం పేస్ట్ వేసానండి. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్స్ని కూడా వేసుకుందాము. నేనైతే పచ్చిమిర్చి నాలుగు వేసేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. దాని తర్వాత కొంచెం పుదీనా పదిహేను నుండి పదిహేను వరకు వేసుకుందాము పుదీనా. దాని తర్వాత వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేద్దాము. ఆ మసాలాని చికెన్లో వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు వేసేస్తున్నాను. ఆ మసాలాని చికెన్లో వేసేసుకుందాం. దాని తర్వాత రెండు వందల గ్రాములు పెరుగు వేసేసుకుందామండి. చాలా టేస్ట్గా ఉండిద్ది పెరుగు వేసుకుంటే. చూడండి, వేసేసుకున్నాము. దాని తర్వాత బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకుందామండి, నల్ల మిరియాల పొడి. ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసేసుకుందాము. అలానే ఒక స్పూన్ చాట్ మసాలా వేసేసుకుందాము. దాని తర్వాత ఒక స్పూన్ గరం మసాలా వేసేసుకుందాము. నేనైతే ఒక నిమ్మకాయ తీసుకున్నాను. ఆ నిమ్మకాయ రసాన్ని ఇందులో వేసేసుకుందాము. దీని తర్వాత ఒక స్పూన్ కసూరి మేతి వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత మీకు రుచికి తగినంత సాల్ట్ వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఒకసారి కలుపుకున్న తర్వాత దీన్ని fifteen to thirty minutes marinate చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. థర్టీ మినిట్స్ అయిపోయాక ఒక కడాయి పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చికెన్ని వేసేసుకుందాము. చూడండి, చికెన్ని ఇలా ఫ్రై చేయాలి, కింద అంటకుండా. ఒక్కొక్క పీస్ మెల్లిగా తీయాలండి. చూడండి, ఈ చికెన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఒక్కొక్క ముక్కని మెల్లిగా తీయాలండి, మొత్తం పక్క పక్కన అంటించుకోకుండా. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేయాలి. నా ఛానల్ మహీన్ వ్లాగ్స్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే చూడండి, ఇలా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అయిన దాన్ని ఒక పక్కన ప్లేట్లో తీసేసుకుందాము. చూడండి, అన్నీ ఒక్కొక్కటి మెల్లిగా తీసుకోవాలి. ఇప్పుడు రెండోసారి మిగిలిన చికెన్ని వేసేసుకుందాము. అవి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ మిగిలిన నూనెలోనే కొంచెం బటర్ వేసేసుకుందాము. బటర్ వేసుకొని బాగా కలిపేసుకుందాము. బటర్ కరిగిన తర్వాత ఇప్పుడైతే మూడు లవంగాలు వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాము. దీని తర్వాత రెండు యాలక్కాయలు వేసేసుకొని బాగా ఫ్రై చేసేద్దాము. ఇప్పుడు మంచి అరోమా వచ్చిన తర్వాత మిగిలిన చికెన్లో మసాలా ఉండేది కదండి, అదైతే ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలిపిన తర్వాత చూడండి, ఇలా ఉండిద్ది. ఈ మసాలా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఉడికించుకుందాము. దీని తర్వాత వాటర్ వేసేసుకుందాము. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వాటర్ వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూడండి, ఇలాగ బాగా ఉడకాలి.
చూడండి, కాసేపు ఆగిన తర్వాత అలా ఉండిద్ది. దీని తర్వాత ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ అన్నిటిని దీంట్లో వేసేసుకుందాము. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. దీని తర్వాత కొత్తిమీర వేసేసుకుందాము గార్నిషింగ్కి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి అలా ఉంచేద్దాము. చూడండి ఎంత బాగా వచ్చిందో, Afghani Chicken రెడీ అయిపోయింది. చూడండి, చికెన్ కూడా చాలా చాలా సాఫ్ట్గా ఉండిద్దండి. చిన్నపిల్లలు బాగా తింటారండి ఈ Afghani Chicken. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో వేసేసుకుందాము. చాలా చాలా ఈజీ recipe అండి ఇది. చక్కగా మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి. నా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support our channel. Thanks for watching. ఇలానే కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.